ఇదిగోరా నువ్వు అడిగిన పది లక్షలు, జాగ్రత్త.
అలాగే.
అన్నయ్య గారు టీ తీసుకోండి.
సరే అమ్మా.
అన్నయ్య గారు, ఆయన స్నేహానికి విలువిచ్చి ఆ డబ్బు ఇచ్చారు. మీరు ఆ విలువను పోగొట్టుకోకండి.
అమ్మా, నాకు స్నేహం మాత్రమే తెలుసు, మోసం చేయటం తెలీదు. మీకు చెప్పిన టైంకే మీ డబ్బు తీసుకొచ్చేస్తా. ఉంటాన్రా, ఉంటానమ్మా.
లీలా, నీకు బుద్ధుందా? మాట్లాడొద్దన్నానా? వాడెంత మంచోడో తెలుసా? మా స్నేహం గొప్పతనం నీకేం తెలుసు?
నేనేమి స్నేహాన్ని తప్పు పట్టట్లేదండి. డబ్బు మాత్రమే చెడ్డదని చెప్తున్నాను. దానివల్ల ఎన్నో స్నేహాలు బంధాలు దూరం అవుతున్నాయి కదండి.
నువ్వు చెప్పింది కరెక్టే, కాదన్నావు. కానీ చాలా స్నేహాలు డబ్బుల దగ్గర ఆగిపోతాయి. కానీ మా స్నేహం డబ్బుల దగ్గరే మొదలైంది. అప్పుడే పరిచయమైన నాకు నా గురించి ఏమీ తెలియకపోయినా మధ్యలో అడ్డముండి డబ్బులు ఇప్పించి నా చేత వ్యాపారం పెట్టించాడు. అలాంటి స్నేహితుడి కష్టం వస్తే నేను ఆదుకోపోతే ఆ స్నేహం అనే మాటకి అర్థమే ఉండదు. ఇప్పుడు నిజమైన స్నేహాలు లేకపోవచ్చు, కానీ స్నేహం అనే మాటకి విలువ ఉందంటే అలాంటోడి వల్లనే.
నన్ను క్షమించండి.
మనసే ఇచ్చి చెయ్యి అందించి తోడై నీడై మిత్రుడు కలిసే అతని కంటే చుట్టాలెవరు నాకే లేరంట.
హృదయం మాత్రం నాదే, ఊపిరి కాదా తనదే.